హలో అండి, మనకి biggboss ఇంకా ఈ మంత్ నెక్స్ట్ మంత్ అయిపోతుంది కదా. సో మనకి నిన్న కంటైనర్ టాస్క్ ఉంది కదండి. కంటైనర్ టాస్క్లో మనకి గేమ్స్ ఉంది కదా. సో గేమ్స్ చాలా బాగా ఆడారు. వాటర్ గేము, టబ్బులు అంటే టబ్బుల్లో తీసిపోయటం కదా. ఇంకొకటండి, ఎందుకో biggboss చాలా బోర్ అనిపిస్తుంది. ఎందుకంటే గొడవలు చేసేవాళ్ళు కానీ, అరిసేవాళ్ళు కానీ, సీన్ని క్రియేట్ చేసేవాళ్ళు కానీ వెళ్ళిపోయారు కదా. సో కొంచెం బోర్ అనిపిస్తుంది. ఆల్రెడీ నేను టూ డేస్ నుంచి అసలు చూడలేదు biggboss. సో నిన్న టాస్క్లో మనకి కంటైనర్ టాస్క్, ఎందుకంటే మొన్న ఎలిమినేషన్స్ అప్పుడు మన తనూజాని పాపం అందరూ కూడా చాలా టార్గెట్ చేశారు కదా. టార్గెట్ చేసిన ఎపిసోడ్ అయితే నేను చూశాను. ఎందుకంటే పాపం ఆమె కార్నర్ చేసి అందరూ కూడా ఆమెనే ఏదో రీజన్స్ చెప్పేసి ఆమెనే ఎలిమినేట్ చేశారు. ఎలిమినేట్ చేసినా కానీ ఆమె ఎవరికైతే ఏమి ఇవ్వాలో వాళ్ళకైతే గట్టిగా ఇచ్చేసింది ఇచ్చేసింది ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకి ఆన్సర్లు చెప్పింది. బట్ ఆమె కంపల్సరీగా సేవ్ అవుతుంది. ఎందుకంటే మనకి అందరికీ తెలిసిందే కదా, ఆమెకి చాలా మంది ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నారు. ఆమె తప్పు చేసిన ఫ్యాన్స్ ఏమంటారు, తప్పు చేసినా ఒప్పు అని అంటారు, ఒప్పు చేసినా ఒప్పని అంటారు. అంతే కదా, ఫ్యాన్స్ అట్లానే ఉంటారు కదా. ఫ్యాన్స్ ఫ్యాన్స్ అని చెప్పుకుంటాం. వాళ్ళు చక్కగా ఇంట్లో చక్కగా అందరిని చూసుకోరు, కానీ మేము వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఇది చేస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళ కోసం ఏమీ చేయరు. సో అదనమాట. మరి ఇప్పుడు ఎందుకంటే తనూజని మంచి చేసినా మంచిదని అంటారు, చెడ్డ చేసినా మంచిదని అంటారు, ఏది చేసినా మంచిదని అంటారు. సో ఆమె తప్పకుండా అయితే ఈ వీక్ ఎలిమినేషన్లో ఉంది. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఆమెనే టార్గెట్ చేసి అందరు కూడా ఆమెనే ఎలిమినేట్ చేశారు. బట్ ఆమె అయితే కంపల్సరీగా సేవ్ అవుతుంది, అది మన అందరికీ తెలిసిందే. ఆమె ఫైనల్ లిస్ట్లో ఏదైతే ఫైవ్ మెంబర్స్ ఉంటారో ఆ లిస్ట్లో ఖచ్చితంగా ఉంటుంది. కప్పు వస్తుందా రానేదైతే ఇంకా డిక్లేర్ అయితే చేయలేము. ఎందుకంటే ఏమో, ఎందుకంటే ఆమె కన్నా ఆమె ఆట ఆడిద్ది, అన్నీ ఆడిద్ది, కానీ ఇంకా కొంచెంమంది స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ అయితే ఉన్నారు కాబట్టి ఈమెకు వస్తుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ అనమాట. మనకు తెలియదు కదా. ఏదైనా కానీ biggboss ఫైనల్కి వచ్చి వచ్చేటప్పటికే మనం చూడాలి. ఇంకపోతే మనక మొన్న ప్రతిసారి బిగ్ బాస్లో ఖచ్చితంగా చీకటి గృహ ఒకటి పెడతారు, దాంట్లో కీనో ఏదో పెట్టి వెతకమంటారు. దాంట్లో tanuja మాత్రం చాలా భయపడింది. ఎందుకంటే చాలా భయం ఉంటుంది, అక్కడ ఏమీ ఉండదని తెలుసు. బట్ ఏంటంటే మన చుట్టూతో ఎవ్వరు లేకుండా ఒంటరిగా ఉన్నప్పుడు ఆమె ప్లేస్లో ఎవరున్నా కానీ ఖచ్చితంగా భయపడతారు. సో భయపడింది. రీతు మాత్రం చాలా ధైర్యంగా ఉంది. అఫ్ కోర్స్ రీతు అన్నిట్లో ధైర్యంగానే ఉండిద్ది. మనం గమనిస్తే వచ్చినప్పటి నుంచి రీతు కొంచెం మారింది.
నాకు అనిపిస్తుంది అనమాట. నిన్న చూసారు మీరు కంటైనర్ టాస్క్లో ఆమెకి biggboss already secret task ఇచ్చాడు. It is secret టాస్క్లో ఏంటంటే డిమార్ట్ పవన్ని మీరు ఎందుకు తీసేశారు ఎందుకు తీసేశారు అని అనుకుంటే నాకు కూడా ఫస్ట్లో చాలా కోపం వచ్చింది. ఏంటి అస్తమాన ఈమె డిమార్ట్ పవన్ డిమార్ట్ పవన్ డిమార్ట్ పవన్ అని పట్టుకుని దాన్ని అనుకున్నా. బట్ ఏంటంటే ఆమెకి biggboss సీక్రెట్ టాస్క్ ఇచ్చారని అయితే తెలిసింది. సో ఏదేమైనా ఇంకొన్ని వారాలు మాత్రమే biggboss ఉంది. సో ఇంకా మనకి biggboss ఎవరు పెద్దరికం లేదు, మిస్ అయ్యింది, ఏదో మిస్ అవుతుంది అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకేమనిపిస్తుందో తప్పకుండా కామెంట్స్ చేయండి. ఎందుకంటే శ్రీజ, మనం శ్రీజని తీసుకుంటే శ్రీజ చాలా స్ట్రాంగ్గా ఉండిద్ది, చాలా అరిసిద్ది, ఆమె ఒక సన్నగా వాయిస్ ఉండిద్ది. ఆ వాయిస్ తోటి ఆమె చిన్నగా మాట్లాడినా కానీ పెద్ద స్పీకర్లో మాట్లాడినట్టయితే ఉండిద్ది ఖచ్చితంగా. ఇంకా మనందరికీ తెలిసింది కాంట్రవర్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరు అంటే దువ్వాడ దున్నిన దివ్వెల మాధురి గారు. ఆమె ఉండిద్దేమో అనుకున్నాము, ఆమె ఉంటే కొంచెం, ఎందుకంటే ఆమె అరవటం కానీ షటప్ అంటం కానీ సో what అంటం కానీ ఏంటి మీరు మీరు మాట్లాడేది ఏంటని ఇలా ఇలా అంటాం కానీ ఇవన్నీ కూడా కొంచెం ఉంటే ఎంటర్టైన్మెంట్గా ఉండేది అనమాట. సో అక్కడ biggboss అందరూ రూల్ పెట్టే biggboss తీసుకుంటారు కాబట్టి మనకి ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి కాబట్టి కొంచెం కాంట్రవర్సీలు అంటే మనకి బాగా ఇంట్రెస్ట్ కదా ప్రజలకి. ఆ కాంట్రవర్సీల వైపు మనం మొక్కువ చూపిస్తూ ఉంటాం కదా, ఆమె ఉంటే కొంచెం కాంట్రవర్సీలు క్రియేట్ చేసేది. మనం గమనిస్తే ఆమె ఫస్ట్ వీక్లో చాలా రూడ్గా, చాలా ఏంటంటే అగ్రెసివ్గా, అలానే చాలా ఇదిగా ఉంది. బట్ సెకండ్ వీక్లో ఆమె చాలా తగ్గింది. అలానే tanujaకి చాలా దగ్గర అయింది. సో కొన్ని వారాలు ఉంటే బహుశా ఆమె పూర్తిగా మనకు తెలియాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని వారాలు ఉంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండేది, కొంచెం కాంట్రవర్సీలు ఉండేవి అని అనిపిస్తుంది. ఇంకపోతే భరణి గారు వచ్చారు. అమ్మా భరణి గారు కనీసం ఇప్పుడైనా కానీ ఆయన గేమ్ ఆడితే ఆయన కూడా ఫైనల్లో ఉంటాడు. ఎందుకంటే చాలా వరకు కూడా కొంచెం తగ్గింది అనుకో అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న ఆల్రెడీ మాధురి గారు మీరు ఫేక్, అసలు మీరు అసలు అర్హుడే కాడు, అర్హుడే కారు అసలు biggboss హౌస్కి అని చెప్పటం ఫేస్ టు ఫేస్ చెప్పేసింది. అట్లీస్ట్ కనీసం ఆయన ఇప్పటికైనా మారి గేమ్ మీద ఫోకస్ చేసి, ఆ పక్కనున్న దివ్య మీద కాకుండా గేమ్ మీద ఫోకస్ చేసి ఆడితే ఆయన మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్ అవుతాడు. ఎందుకంటే ఆయన స్ట్రాంగ్ ఆల్రెడీ. స్ట్రాంగ్నే ఏంటంటే ఈ దివ్య అనే ఆమె వీక్నెస్తో ఆమె ఆమె వైపే ఉంది కాబట్టి ఆయన నేను హౌస్లోకి నేను గేమ్ ఆడటానికి వచ్చాను, బంధాలు కలుపుకోవటానికి కాదు, నాకంటూ ఒక గేమ్ ఉంది, ఆ గేమ్తో నేను నాకు బిగ్ బాస్లో ఏదైతే పంపించారో దానికి నేను న్యాయం చేయాలి, ఆడియన్స్ ఏదైతే హోప్స్ పెట్టుకున్నారో వాళ్ళకి నేను నా టాలెంట్ని చూపించాలని ఆయన అది మర్చిపోయాడు. ఎప్పుడు దివ్య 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 ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యి ఎవరో సహకారంతో లోపలికి వచ్చారని ఆయన మళ్ళీ అదే తప్పు చేస్తే ఇంక అంతకన్నా ఆ ఫూలిష్ తనం ఇంకేది ఉండదండి. ఆయనకు ఆపర్చునిటీలు వస్తున్నా కానీ ఆయన యూజ్ చేసుకోవట్లేదు అని అంటే ఇంక మనమే అర్థం చేసుకొని ఓట్లు లేకుండా ఉండాలన్నమాట. ఇకపోతే గౌరవ్, గౌరవ్కి నిఖిలు ఆల్రెడీ సాయికి వీళ్ళ ముగ్గురు కూడా లాస్ట్ వీక్ నాగార్జున సార్ అయితే ఒక కౌంటరే ఇచ్చారనమాట. ఎందుకంటే నిఖిల్ అసలు నువ్వు ఎక్కడ ఉంటున్నావో కూడా తెలియట్లేదు, నువ్వు ముందుకు రావాలి, నువ్వు గేమ్ ఆడాలి, నువ్వు ఎక్కడ అసలు మాకు కనిపించట్లేదు అనేసి ఆల్రెడీ నాగార్జున సార్ అన్నారు. సేమ్ సాయి సాయిని కూడా అంతే అన్నారు, గౌరవ్ని కూడా అన్నారు. సో ఇప్పుడు మనం గమనిస్తే గౌరవ్ కొంచెం వాయిస్ రేస్ చేస్తున్నాడు అనమాట. ఎందుకంటే నిన్న కంటైనర్ టాస్క్లో ఎవరు అర్హులు కాదు అని అందరూ ఎక్కువ ఎవరైతే ఓట్స్ వేస్తారో వాళ్ళని ఆ కంటైనర్ షిప్ నుంచి బయటకు పంపించేస్తామని biggboss అన్నప్పుడు అందరు కూడా గౌరవ్ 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 అనే అన్నారు. సెవెంటీ పర్సెంట్ గౌరవ్ గౌరవ్ అని అన్నారు. బట్ గౌరవ్ కూడా ఇప్పుడు కొంచెం కెమెరా ముందుకు వచ్చి అస్తమానం మాట్లాడుతున్నాడు, తెలుగు పర్వాలేదు, ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఆయన ఏంటంటే పాయింట్స్ అడుగుతున్నాడు. ఎందుకంటే ఎక్కడో దాక్కొని ఉండటం కన్నా బయటకు వచ్చి వాళ్ళకు తోచిన పాయింట్స్, వాళ్ళకు నచ్చని పాయింట్స్, వాళ్ళు ఏదైతే మాట్లాడాలనుకుంటున్నారో అది ఓపెన్ అప్ అయి మాట్లాడాలి. సాయి విషయంలో, గౌరవ్ విషయంలో, నిఖిల్ విషయంలో మన నాగార్జున సార్ చెప్పింది అదేను. బట్ ఇంకా ఎక్కడ నిఖిల్ కూడా ఓపెన్ అవ్వట్లేదు, సాయి కూడా ఓపెన్ అవ్వట్లేదు. గౌరవ్ అయితే నాకు తెలిసినంత వరకు ఇప్పుడిప్పుడే ఓపెన్ అవుతారు. మొత్తానికి నిన్న కంటైనర్ షిప్ నుంచి అయితే పాపం ఆయన్ని తొలగిచ్చేశారు. మనకి ఎవరు tanuja ఒకరు, భరణి గారు ఒకరు, దివ్య ఒకరు, అలానే మనకి యుమానేల్ గారు, వీళ్ళు నలుగురు అయితే కంటైనర్ షిప్లో పాల్గొని పోటీ పడాలన్నమాట. ఎవరు గెలిస్తే వాళ్ళకైతే కెప్టెన్సీ వచ్చింది కదా. సో అదండి biggboss. మరి ఈ వీక్ అయితే tanuja ఎలిమినేషన్లో ఉంది నెంబర్ వన్లో, రీతు రీతు ఉందనుకుంటా రీతు కూడా. సో మీలో ఎవరికి మీరు ఓటు వేయాలనుకున్నారో తప్పకుండా కామెంట్స్లో.